దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినంలోనికి ప్రవేశపెట్టినందులకు మనందరము ప్రభునకు హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిద్దాం. దేవుని నామమునకే మహిమ చెల్లునుగాక. ఈ ఆరంభించబడిన ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనా క్రమంలో భాగంగా ఈరోజు మనలను ప్రభు పద్దెనిమిదవ రోజులోనికి ప్రవేశపెట్టారు. ఈరోజు కొరకు ప్రభు మనకు ఏ అంశం గురించి ప్రార్థన చేయాలో మనలను ఆ అంశాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని ఆత్మ సహాయం కొరకు మనందరం చిన్న ప్రార్థన చేసుకుందాం. స్టార్ట్ చేసావా? మహాఘనుడును మహోన్నతుడును రక్షకుడును విమోచకుడునైన మా సృష్టికర్తవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి నామములో మరొక మారు మీ కృపాసనమును సమీపిస్తూ ఇరవై ఒక్క దినాల దానియేలు తరహా ఉపవాస ప్రార్థన వ్రత దినాలలో మేము లోకము నుండి వేరై కొంతమేర నీ సన్నిధానంలో ప్రత్యేకించుకొని గడిపే సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. ఈ క్రమంలో ఈ పద్దెనిమిదవ రోజులోనికి మమ్మలను ప్రవేశపెట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా మేము ప్రార్థనలోనికి వెళ్ళటానికి, అది కూడా మాకు అత్యావశ్యకమైన అంశంగా మీరు ప్రతిరోజు సిద్ధపరుస్తూ ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన అంశంలో మేమందరం కూడా బలపరచబడినట్లు, హితవు పొందినట్లు, హెచ్చరిక పొందినట్లు, బోధ పొందినట్లు, ఆ లోటు ఈరోజు మేము చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా కొంతమేరకైనా సరిచేయబడినట్లు, ఆ విషయము సరిచేయబడటానికి ఏమేమి అవసరతలు ప్రార్థనలు మేము చేయవలసి ఉందో ఆ అవసరతలను ఆ ప్రార్థనలను మా నోట మీరు పలికించమని, ఆత్మవశులుగా మేమున్నప్పుడు ఉచ్చరింప శక్యము కాని మూలుగుల ద్వారా మా నోట స్తుతులుంచి పలికించేటటువంటి గొప్ప ప్రేమ మీది. ఆత్మదేవా, మా అందరికీ గ్రహించగలిగిన, అవలంబించగలిగిన, సమ్మతి కలిగిన మనస్సును మీరు అనుగ్రహించి నడిపించమని నీకే మమ్మల్ని అప్పగించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు కొరకు మనకు ఇవ్వబడిన ఆలోచన ఏంటంటే, మన దేశంలో, ముఖ్యంగా మన దేశంలో, మన రాష్ట్రాలలో ఒకానొకప్పుడు ఈ స్వాతంత్ర్యం రాకముందు నుంచి కూడా గమనించినప్పుడు ఈ వార్తలు చేరవేసే విధానం ఉంది కదా, ఒక దేశంలో జరిగిన వార్తలు లేదా ఒక రాష్ట్రంలో జరిగిన వార్తలు, ముఖ్యంగా స్వాతంత్రోద్యమం జరుగుతున్న దినాలలో ఆ ఉద్యమకారులను బలపరచడానికి, ఉద్యమకారులందరినీ కూడా చైతన్యవంతులను చేసి, ఉద్యమకారులు పోలీసులు పెట్టే ఇబ్బందులకు గురైపోయి నిరాశ నిస్పృహలు, భయం, ఆందోళనలతో ఉద్యమాన్ని విరమిస్తారేమోనని అప్పటి గొప్ప గొప్ప రచయితలు స్వాతంత్ర ఉద్యమంలో ప్రత్యక్షంగా ఆయుధాలతో పాల్గొందామని అతివాదులుగా కొంతమంది ఉంటే, మితవాదులుగా శాంతిని కోరుకుంటూ చక్కని మంతనాల ద్వారా, సమావేశాల ద్వారా తదితరమైనటువంటి ఆక్రమించుకొని పాలిస్తూ హింసిస్తూ ఉన్నటువంటి వారి హృదయాలలో వాస్తవ సత్యాలను ఇమిడ్చి చెప్పి అర్థమయ్యేటట్లుగా, మన దేశం నుంచి వారు వెళ్ళిపోయేటట్లుగా, మనకు స్వతంత్రం వచ్చేటట్లుగా చేయటం కొరకు చాలామంది రచయితలు వారి వారి రచనలు చేస్తే అవన్నీ కూడా వార్తాపత్రికల్లోకి ముద్రించబడితే, ఒక పత్రిక నాలుగు రోజుల క్రితం పత్రిక ఈ రోజుకు వచ్చేది ఇంకో చోటుకి. ఒక పత్రిక ముద్రిస్తే ఎక్కడో చెన్నైలో ముద్రిస్తే లేదా ఢిల్లీలో ముద్రిస్తే ఆ ముద్రించబడినటువంటిది మిగిలిన ప్రాంతాలకు చేరటానికి దేశంలో నాలుగు రోజులు ఐదు రోజులు పట్టేది, ట్రైన్స్లో రావటం. అటువంటి పరిస్థితుల మధ్యలో ఎన్నో నాగరికతలు, ఎన్నో న్యూ ఇన్వెన్ ఇన్వెన్షన్స్, ఎన్నో సంస్కరణలు, ఇవన్నీ కూడా ఆవిష్కరణలు జరిగినప్పుడు మనకున్నటువంటి ఈ సోషల్ మీడియా, సాంఘిక మాధ్యమం బాగా అభివృద్ధి చెందింది. ఎంత బాగా అభివృద్ధి చెందిందంటే ఈ రోజున ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వేల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి దేశంలో జరిగే ఒక కార్యక్రమం, ఒక న్యూస్, లేకపోతే యుద్ధం, లేకపోతే స్పోర్ట్స్, క్రికెట్, లేకపోతే ఏమైనా సరే టైం ల్యాప్స్ కూడా లేకుండా, సెకండ్ల టైం ల్యాప్స్ కూడా లేకుండా మనం ఏదో ఒక మూల కుగ్రామాల్లో, అడవుల్లో, మూలల్లో కూర్చొని మనము శాటిలైట్ వ్యవస్థ ద్వారా చూడగలుగుతున్నాం. ఈరోజు ప్రాంతీయ భాషల్లో కూడా సాంఘిక మాధ్యమాలు, న్యూస్ ఛానల్స్, లేకపోతే ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేసేటటువంటి ఎంటర్టైన్మెంట్ ఛానల్స్, స్పోర్ట్స్ ఛానల్స్, కొన్ని వేల ఛానల్స్ వచ్చేసి ప్రత్యక్ష ప్రసారాల ద్వారా, సీరియళ్ళ ద్వారా ఇలాగ ప్రజల దగ్గరికి నేరుగా చేరిపోతున్నారు. కరోనా లాంటి సమయంలో ఇది బాగా పనిచేసింది మరీ ఎక్కువగా. సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా పెరిగిపోయి న్యూస్ ప్రజలకు చేరటంలో క్షణాల మీద న్యూస్ చేరిపోతున్నాయి. అయితే ప్రస్తుతము మనం దాని గురించి చేయాల్సిన అవసరం ఏముంది అని అంటే, మనము చేయవలసిన అవసరత ఎంత ఎక్కువ ఉందో కొన్ని సత్యాలు తెలియజేయబడితే అర్థమవుతుంది మనకి. కొన్ని సత్యాలు మన వాళ్ళు అంటారు కదా, చెలవలు పలవలు చేసి అంటారు చూసారు. అంటే ఏంటి? ఉన్నదాన్ని లేని దాన్ని కల్పించి రాయటం, గోరంతలను కొండంతలు చేయటం అంటారు. అదిగో సామెత. అంటే చాలా చిన్న విషయాన్ని చాలా పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూపించటం, దానివల్ల వారి ఛానల్కి ప్రజలు అట్రాక్ట్ అవుతారు, టీఆర్పీ రేటింగ్ పెరిగిపోద్ది. ఇట్లాంటి స్థితికి వచ్చేసింది సోషల్ మీడియా, సాంఘిక మాధ్యమం, న్యూస్ ఛానల్స్ కావన్నా, యూట్యూబ్లో యూట్యూబ్లో చూస్తే మరీ దారుణం. కొన్ని వాడు రాసేది ఒకటి, తమ్మునేలు మనకు కనపడేది ఒకటి, ఏదో అయిపోతుందని ఎంతూసియాస్టిక్ స్పిరిట్ వచ్చేసి ప్రజల్లో ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఏముండదు. అది మన మనుషులు ఎంత మోసం చేసేస్తున్నారు ఈ సాంఘిక మాధ్యమాలు. ఇంకొకటి ఏంటంటే, ఇందులో మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే, ఈ సాంఘిక మాధ్యమాలు కొన్ని మతాన్ని భుజం కాసేటటువంటివి, కులాలను భుజం కాసేటటువంటి, మతాన్ని కులాన్ని భుజం కాసేటటువంటి ఛానల్స్ కొన్ని వచ్చేసాయి. వాళ్ళు ఏం చేస్తారంటే, క్రైస్తవ విధానాలు నచ్చవనుకోండి వాళ్ళకి, క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి వాదనలు చేసే వాళ్ళతో గ్రూపులు పెట్టి మీటింగ్లు పెట్టి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు కొంతమంది. అదే సమయంలో కేవలము క్రైస్తవ సంబంధమైన కార్యక్రమాలు మాత్రమే నిర్వహించే వాళ్ళు మరికొంతమంది, మరికొంతమంది కేవలం ముస్లింలకు సంబంధించినటువంటి ఛానల్స్ పెట్టి ఇట్లాగా మతతత్వమైనటువంటి విధానంలో మతాలను కొమ్ముగాయటం, కులాలను కొమ్ముగాయటం. ఇంకొక దారుణమైంది ఏంటంటే పార్టీలో కొమ్ముగాయటం. ఆ పార్టీల నుంచి వాళ్ళకి ఎంత లబ్ధి పొందిందో మనకెవరికి తెలియదు. కానీ ఎవరైతే ప్రజలు వార్తలు చూద్దామని, ప్రశాంతంగా వార్తలు చూద్దాం, వాస్తవమైన సంగతులను చూద్దాం అనుకునేవాళ్ళు, ముఖ్యంగా వాస్తవం వాస్తవమును చూడాలనుకునేటటువంటి వారు ఉంటారే, వారు ప్రజలు లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో ప్రజలు తప్పుదోవ పట్టించబడుతూ ఉన్నారు ఈ సోషల్ మీడియాలో ఉన్న సాంఘిక మాధ్యమాల ద్వారా, వార్తల ద్వారా, ఛానల్స్ ద్వారా, రకరకాలైనటువంటి రూమర్స్ను ప్రచారం చేసే ఛానల్స్. క్రైస్తవ్యానికి చాలా అవమానం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు అంటే సాక్షాత్తు దేవాది దేవుడే నరావతారిగా ఈ భూమి మీదకి వచ్చి పరిశుద్ధుడిగా జీవించి చనిపోయిన వారిని బతికించి ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక క్రియల ద్వారా ఆయన మెస్సియాగా ఈ భూమి మీద సర్వమానవాళి పాప పరిహారార్థమై కలువరి సిలువలో బలియాగమైపోయి మనందరి పాప విమోచనార్థమైన క్రయధనమును, రక్తమును చిందించి వెల చెల్లించి విమోచిస్తే, ఆయన గురించి మాట్లాడుకునేటటువంటి, చెడుగా మాట్లాడేటటువంటి, కొన్ని కోట్ల మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసేటటువంటి స్థాయిలో ఉచ్చరింప కూడనటువంటి అసహ్యమైన మాటలు, జుగుప్స కలిగించే మాటలు, హేయమైన మాటలు, కృంగదీసే మాటలు. ఒక ఉన్మాది మాట్లాడతాడు. నేను ఇప్పుడు ప్రస్తావించడం అప్రస్తుతం అనిపించినా కూడా చెప్పక తప్పటలేదు. ఒక ఉన్మాద గుణం కలిగిన వ్యక్తి మాట్లాడతాడు, చున్నీలు ఎవరు వేసుకుంటారు? మీద ఆడవాళ్ళు వేసుకుంటారు. అదేంటి అతను దేవుడా, మెడలో చున్నీ వేసుకున్నాడేంటి అంటాడు. వాడికి తెలియనప్పుడు తెలుసుకోవాలి. వాళ్ళ మత విధానాల్లో ఉన్నటువంటి, వారి వారి మత విధానాల్లో ఉన్నటువంటి సంగతులను ఎవరూ ఏమి వక్రీకరించి చెప్పం. కానీ వీళ్ళకి ఎందుకో మరి అంతటి అసహ్యము, అంతటి కోపం, అంతటి ఈర్ష్య, అంతటి ఏహ్యభావం. చున్నీ వేసుకుంటాడేంటి అంటాడు ఒకడు. ఎవరో ఒక ఆర్టిస్టు ఒక సిలువ వేసి ఆ సిలువ మీద ఒక పై వస్త్రంలాగా ఒక బొమ్మ వేశాడు అంతే, అది తెలియదు వాడికి. సిలువలో యేసుక్రీస్తు ప్రభు బలియాగం అయ్యారు అని చెప్పటానికి సింబాలిక్గా గీసిన బొమ్మది, అది తెలియదు తనకి. అది దానిలో ఏముందో అర్థం కాదు. తర్వాత మూడు మేకుల మధ్య గుచ్చితే ఆయన్ని పీక్కోలేని వాడు ఏ దేవుడు అంటాడు. ఆ మేకులు పీక్కోలేని వాడు దేవుడు ఎలా అయ్యాడు అంటాడు. తర్వాత క్రైస్తవులందరినీ గొర్రెల మంద అంటున్నాడు. నిజమే, గొర్రెల మంద అనేటటువంటి విషయానికి వచ్చినప్పుడు గొర్రె స్వభావము ఎంత ఉన్నతమైనదో గొప్పదో వారికి తెలియక అలా మాట్లాడుతున్నారు. తెలిస్తే వాళ్ళు కూడా గొర్రె వలె ఉండటానికి ఇష్టపడతారు. గొర్రె యజమానుని స్వరం విని గుర్తుపట్టి యజమానుని వెంబడిస్తుంది. యజమాని మంటల్లో దూకితే యజమానితో పాటు మంటల్లో దూకుతుంది. ఏం చెబితే అది చేస్తుంది. వీరు ఎవరైతే హేళన చేస్తున్నారో వారి విధానాల్లో చెప్పబడినట్టు ఉన్నదున్నట్టు వీళ్ళు చేస్తున్నారా? వాళ్ళని వాళ్ళు పరీక్షించుకోరు. అయితే ఈ మనోభావాలను ఇబ్బంది కలిగించేటటువంటి విధానంతో ఉన్న వీడియోలు వాటిని వీటిని వీటిని వాటిని టెలికాస్ట్ చేసేస్తూ ఉన్నారు. ఇంకొక సంగతి ఏంటంటే, జర్నలిజానికి సంబంధించి చాలా రూల్స్ ఉంటాయి. జర్నలిజానికి సంబంధించిన రూల్స్ ప్రజల హృదయాలను భయభ్రాంతులకు గురి చేసేటటువంటి జుగుప్సాకరమైన రక్తపాతము, భయభ్రాంతులకు గురి చేసేటటువంటి దృశ్యాలు, వీటన్నింటినీ కూడా ప్రసారం చేయకూడదు నేరుగా. ఇప్పుడు వచ్చినటువంటి కెమెరాలు ఉన్నాయి, వాడే కెమెరాలు చాలా లక్షల కోట్ల విలువ చేసేటటువంటి చాలా హెచ్డి డా four K, eight K, five K, ఇంకా చాలా ఎయిట్ కే క్వాలిటీ ఇచ్చేటటువంటి వీడియోలు వచ్చే కెమెరాలతో ఒక దారుణమైన దృశ్యాలు, చూడకూడని దృశ్యాలను చూ చూపించటం, టెలికాస్ట్ చేసేయటం న్యూస్ ఛానల్స్లో కానీ ప్రతి చోట. వీటన్నిటినీ అలా చూపించకూడదనేటటువంటి జర్నలిజం రూల్స్ కూడా తెలియనటువంటి వారిని మనం ఏం చేయాలి? ఈటీవీకి సంబంధించినటువంటి జర్నలిజం రూల్స్ పాటించే వాళ్ళు కొంతమంది చాలా విలువైనటువంటి కొన్ని వాల్యూస్ని పాటిస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉన్నాను. మరి కొన్ని ఛానల్స్ పాటిస్తూనే ఉంటారు. కొద్దిమంది ఇప్పటికీ కూడా వాల్యూస్ని పాటించేటటువంటి వారు. ఏదైనా జుగుప్సాకరమై భయభ్రాంతులకు గురి చేసే విషయాలుంటే వాటిని బ్లాక్ అండ్ వైట్లో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు న్యూస్ చూపించేటప్పుడు. కొంతమంది నేరుగా బుల్లెట్ కాల్ చేసి పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్ చేసేటటువంటి దృశ్యాలు చూపిస్తూ ఉంటారు. రక్తంలో రక్త మడుగులో పడున్నవి చూపిస్తారు. పొడి చేసి నరికేసి చంపేసి గొడ్డలతో బాధేసి సుత్తులతో రాళ్లతో కొట్టే దృశ్యాలు చూపించేస్తూ ఉంటారు. ఈ ఎథిక్స్ అన్నిటినీ కూడా ఈ సాంఘిక మాధ్యమాలలో మర్చిపోయారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మా ఛానల్ని ఎక్కువ మంది చూడాలి, మా టీఆర్పీ రేట్ పెరిగిపోవాలి, తద్వారా డబ్బులు రావాలి. న్యూస్ ఛానల్ అని పెడితే దేవుని దైవజనులుగా సేవకులుగా ఆ సినిమాలు, అసహ్యమైన జోకులు, ద్వంద్వార్థాలు వచ్చేటటువంటివి, అర్ధనగ్నంగా ఉండేటటువంటి సినిమాలు, హీరోలు హీరోయిన్లు ఇవన్నీ చూడలేక వార్తలు చూద్దామనేటటువంటి వార్ తెలిస్తే లోకంలో అన్నీ చూస్తే పావు గంట వాక్ల వార్త, గంట అడ్వర్టైజ్మెంట్లు. ఎందుకంటే వాళ్ళు కోటీశ్వరులు అయిపోవాలి. ఏమండి, సాంఘిక మాధ్యమాలు ఒకప్పుడు చేసిన ఏ విధమైన ధనాశ లేకుండా, ఏ విధమైన ప్రయోజనాలు లేకుండా వాళ్ళు గతంలో కేవలము కన్నవాటిని విన్నవాటిని నిజాలను మాత్రమే నిక్కచ్చిగా వ్రాసేవాళ్ళు, చూపించేవాళ్ళు. ఈ రోజును నిజాలను నిక్కచ్చిగా కన్నవాటిని విన్నవాటిని నిర్భయంగా రాయటం కానీ, నిర్భయంగా చూపించడం కానీ, నిర్భయంగా మాట్లాడటం కానీ చేసేవాళ్ళు లేరు. ఈ రోజున మనం ప్రార్థన చేయాలి దాని కొరకు. ప్రభువా, ఈ సాంఘిక మాధ్యమాలు వృద్ధి చెందటానికి కావలసిన సకల విధములైనటువంటి న్యూ ఇన్వెన్షన్స్ మీరు ఇచ్చారు. మీరిచ్చిన జ్ఞానం ద్వారానే కనుగొనబడ్డాయి కెమెరాలైనా లైట్లైనా ఇంకేవైనా సరే. కానీ వాటిని ఈ రోజున ఈ సాంఘిక మాధ్యమాల వారు చాలామంది దుర్వినియోగం చేస్తున్నారు. ఈ జర్నలిజానికి సంబంధించినటువంటి ఏ నియమాలు, నిబంధనలు, పద్ధతులు, లాభాపేక్ష లేకుండా సత్యాన్ని నిర్భయంగా ప్రకటించే పద్ధతులు వీటన్నిటిని వదిలిపెట్టేశారు ప్రభువా. అంతేకాదు, మతాలను సమర్థించే ఛానల్స్, కులాలను సమర్థించే ఛానల్స్, లేదంటే సినిమా హీరోలను సమర్థించే ఛానల్స్, పార్టీలను సమర్థించే ఛానల్స్, అనేకమైనటువంటి మత విధానాలను ప్రోత్సహించే ఛానల్స్, తర్వాత మతోన్మాదాన్ని రేకెత్తింపజేసి ప్రజలలో ఆందోళనను, ప్రజల్లో కోపోద్రేకాలను, అలజడిని రేపేటటువంటి సాంఘిక మాధ్యమాలు ప్రబలిపోతూ ఉన్న రోజులు ఇవి. ఇంకొకటి ఏంటంటే ఈ ఛానల్స్లో వీడియో న్యూస్ ఛానల్స్ డిస్కషన్స్ పెడతారు ఈ మధ్య. ఎవరైతే బయట ఉండి మాధ్యమాల్లో కాకుండా వారి యొక్క భావాలను ప్రజలు రెచ్చిపోయేటట్లుగా భావ ప్రకటన చేసి వీడియోలు చేసి విడుదల చేసే వారిని తీసుకొచ్చి నేరుగా కూర్చోబెడతారు కెమెరా ముందు. వాళ్ళు లేచి గుద్దుకుంటూ ఉంటారు, జుట్లు బిక్కుంటూ ఉంటారు, తన్నుకుంటూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. అవన్నీ చూపించటం. అసెంబ్లీలో, పార్లమెంట్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు, మంత్రులు కొట్టుకోవటం, తన్నుకోవటం, స్టాండ్లు పెట్టి కొట్టుకోవటం, ఇవన్నీ చూపించవచ్చు, చూపించుకోకూడదు, ఇవన్నీ తెలియనట్టు. ఏదన్నా మనం అడిగామంటే ఒకవేళ చెప్తే సలహా, దానికి వాళ్ళ జవాబు ఏంటి తెలుసా? మేము ప్రజలను చైతన్యం చేస్తున్నాం, ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజాప్రతినిధులు చేసేది ఏది దాచబడకూడదు, ప్రజలకు అన్నీ తెలియాలి, ఇట్లాంటి మాటలు మాట్లాడేవాడు ఉంటారు. అందుకని ఒక దేశ భవిష్యత్తు బాగుండాలని కోరుకునే క్రైస్తవులుగా, దేశ సంక్షేమం బాగుండాలి, అభివృద్ధి పొందాలి, అన్ని రీతులుగా అభివృద్ధి చెందిన దేశంగా భారత్ ఉండాలి, మన యవనస్తులు ఉండాలి, మన సమాజం ఉండాలి, మన ప్రజలు ఉండాలని కోరుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ సాంఘిక మాధ్యమాల ద్వారానే ముఖ్యంగా ప్రస్తుత ప్రపంచం ప్రభావితం అవుతుంది. సినిమాలు, డ్రామాలు, ఎపిసోడ్స్, సీరియళ్ళు ఇవన్నీ కూడా మీడియా ద్వారానే వస్తూ ఉంటే చాలా విచ్చలవిడితనం పెరిగిపోతుంది. క్రైస్తవ్యానికి అవమానం కలిగేటట్లుగా చాలామంది నేరుగా నేరుగా వ్యంగ్యాస్త్రాలు, విమర్శలు, అవమానకరంగా మాట్లాడటాలు, వీటన్నిటినీ కూడా ప్రసారం చేయొచ్చు చేయకూడదు అనేటటువంటి కనీస ఇంగిత జ్ఞానం మర్చిపోయి కొన్నిటిని ప్రసారాలు చేస్తున్నారు. అటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. చాలామంది అయితే చాలామంది అయితే సైబర్ క్రైమ్స్ చేస్తున్నారు. సైబర్ క్రైమ్స్ అంటే మనం ఒక ఫోన్ నెంబర్ ఎంటర్ చేసినా, ఫోన్ ఎత్తినా మన అకౌంట్లో డబ్బులన్నీ పోతాయి. ఇట్లాంటి రకరకాలైనటువంటి వంకర టింకర పనులు ఉంటే వాటి వరకు వాటి కొరకు ఇన్వెస్టిగేట్ చేసి ఈ సోషల్ మీడియాలో ఉన్న సాంఘిక మాధ్యమ ఛానల్స్ ఎన్నైతే వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉన్నాయో వారందరూ కూడా ప్రజా ప్రయోజనకరమైనటువంటి వాటిని చేసేటట్లుగా మతతత్వమైన ఛానల్స్గా, కులతత్వమైన ఛానల్స్గా, లేకపోతే రాజకీయతత్వమైనటువంటి ఛానల్స్గా ఉన్న వాటిని ఉన్నట్లుగా చెప్పలేకపోవటం, సత్యాన్ని సత్యంగా రాయలేకపోవటం, సత్యాన్ని సత్యంగా ప్రకటించలేకపోవటం, నశించిపోయి యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు తెలియజెప్పే లాభాపేక్ష లేని టీఆర్పీ రేటింగులు కోరుకున్నటువంటి వ్యాపార ధోరణితో ఛానల్స్ నడిపించనటువంటి నిజమైన యథార్థవంతులైన సాంఘిక మాధ్యమాలను వాడేటటువంటి వారి కొరకు అటువంటి వారు రావాలని, అటువంటి ప్రక్షాళన జరగాలని మనం ప్రార్థన చేద్దాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి సంగతులను ఈ రోజున సమయం గ్యాప్ కూడా లేకుండా ఉన్నది ఉన్నట్లు లైవ్లో చూ చూడగలుగుతున్నాం ఈ శాటిలైట్ వ్యవస్థ ద్వారా. అందువల్ల ప్రజలు నూటికి తొంభై ఐదు శాతం ప్రభావితులు అవుతున్నారు వీటి వల్ల. అందువల్ల ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేయబడాలి ఖచ్చితంగా. అందువల్ల మనము భారం కలిగి ఈ సోషల్ మీడియా కొరకు, అంటే అందరి కొరకు అని నేను అంటలేదు, ఇంత వివరణ ఎందుకు ఇస్తున్నానంటే అర్థం కావాలని వివరణ ఇస్తున్నాను. ఎందుకనంటే ఈ లియోనార్డో డావిన్సీ అనేటటువంటి వాడు ఉన్నాడు. మోనాలిసా అనేటటువంటి చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చిత్రాన్ని గీసిన వాడు, the last supper బొమ్మను గీసిన వాడు. ఇటువంటి వాళ్ళు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను ప్రపంచానికి రుద్దేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాటిని కూడా ప్రసారం చేయకూడదు. సాక్షాత్తు దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మీద లేనిపోని అపవాదులు, నిందలు ఇవన్నీ మోపటం చాలా చాలా అవివేకం. అందువల్ల మనం కూడా దేవుని బిడ్డలుగా మన ప్రభువులో ఉన్న ప్రేమ, మన ప్రభు చూపించిన క్షమాపణ, మన ప్రభు మన ఎడల కలిగి ఉన్న కరుణా జాలి కటాక్షములు, వీటిని గూర్చి మనం చెప్పుకుందాం. ఎదట వాళ్ళు ఎవరిని మనం విమర్శించనక్కర్లేదు. మరొక వ్యక్తి, బయటున్న వ్యక్తి క్రైస్తవ్యాన్ని చులకనగా పలచనగా మాట్లాడటానికి మనం కారణం కాకూడదు. మనము పద్ధతిగా ప్రవర్తిస్తూ ప్రజల ముందు, ప్రజలకు ప్రజలకు మన భావాలు ప్రకటించడానికి ఒకే ఒక సోర్స్, ఇప్పుడున్నటువంటి అన్ని రీతులుగా అభివృద్ధి పొందిన సోర్స్ ఒకటి ఏంటంటే సోషల్ మీడియా. కాబట్టి రాబోయే దినాల్లో మరీ అభివృద్ధి చెందుతుంది, మరీ టెక్నాలజికల్గా అభివృద్ధి చెందుతుంది, ఇంకా వార్తలు స్పీడుగా వేగంగా స్ప్రెడ్ అవుతాయి. కనుక ఇప్పటి నుంచే మనవంతుగా మన సహవాస పరిధిలో, మన పరిచయస్తుల పరిధిలో కొంత కొంతమేరకైనా ఇది ప్రక్షాళన చేయబడవలసినదే. బయట పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి ఛానల్స్ మధ్య, ఒకరి మీద ఒకరు పోటీ, లక్షలు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కోట్లు ఇన్వెస్ట్ చేయటం, కోట్లు వందల కోట్లు వేల కోట్లు ఇన్వెస్ట్ చేసేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద డిజిటల్ స్క్రీన్లు తెచ్చేసి ఆ డిజిటల్ స్క్రీన్ మీద వేళ్లతో టచ్ చేసుకుంటూ న్యూస్ చెప్పేసేటటువంటి చాలా అభివృద్ధి అయిపోయింది. చాలా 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 అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడేస్తున్నారు. ఎంత వాడినా ఏది చేసినా వాస్తవాన్ని చూచిన దాన్ని చూచినట్లు, చూపించడం, విన్నదాన్ని ఉన్నది విన్నట్టుగా. ఇంకొక మాట నేను అంటున్నాను, మీడియా అనేది చూచిందే రాయాలి కానీ విన్నది రాయకూడదు అంటాను నేను. అంతే కదండి. ఆ నోట ఆ నోట ఆ నోట ఒక విషయం సత్యం ఆరంభం అయితే అది అసత్యంగా మారిపోద్ది పదో నోరుకు వచ్చేసరికి. కానీ విన్నదానికన్నా కూడా ఇప్పుడు మీడియా వచ్చింది కాబట్టి, సెల్ ఫోన్లో కూడా అద్భుతమైన క్వాలిటీతో కెమెరాలు వచ్చేసినాయి కాబట్టి, ఈ వరల్డ్ వైడ్గా ప్రపంచాలు తిరిగేటటువంటి లాగర్స్ ఉంటారే, ప్రపంచ యాత్రికులు, వాళ్ళందరూ చాలా అన్ని కెమెరాలతో కాదు కానీ ఫోన్స్తోనే చేస్తున్నారు. అందువల్ల ఉన్న సత్యాన్ని చూచిన సత్యాన్ని చూచినట్లు ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలగటం, అది కూడా జర్నలిజం రూల్స్కి నియమ నిబంధనలు కట్టుబడి అలా ఉన్నప్పుడు జన ప్రజలకు వాస్తవం అందుతుంది, సత్యం అందుతుంది. కనుక ఈరోజు మనందరం కలిసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. గూగుల్ మీట్ ద్వారా జాయిన్ అయినటువంటి వారు, నేరుగా మందిరంలో ఈ పద్దెనిమిదవ రోజు ఉపవాస ప్రార్థనలోకి కాలు మోపిన వారు కలిసి మనం ప్రార్థన చేద్దాం. ఈ మీడియా వ్యవస్థ, సాంఘిక మాధ్యమ వ్యవస్థ అవినీతి, అక్రమము, అసత్యములో ఉండకుండా ప్రక్షాళన చేయబడి యథార్థతను, వాస్తవికతను ప్రజలకు అందించేవిగా ఉండునట్లుగా మనం ప్రార్థన చేద్దాం. కృపగలిగిన కనికర సంపన్నుడైన మా ప్రభువ, మేము ప్రార్థనలోనికి వెళ్ళబోయే ముందు మాకు అనుగ్రహించిన ఆలోచన, ప్రార్థన అంశాన్ని బట్టి స్తోత్రాలు. మీరిచ్చిన జ్ఞానం కొలది ప్రభువా, సత్యవంతుడను నామము కలిగిన మీరు, నేనే మార్గము సత్యము జీవమని చెప్పినటువంటి మీరు, మీరే జయించబోతున్నారు. సత్యమేవ జయితే అనేటటువంటి ఆలోచనల ద్వారా మేమందరము సత్యములో బతకాలని, సత్యములోనే జీవించాలని, సత్యమునే మాట్లాడాలని మేము నేర్చుకున్నాం, అవలంబిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మా ప్రాంతాల వ్యాప్తంగా సత్యమునే సాంఘిక మాధ్యముల వారు ప్రకటించున్నట్లు, ఎటువంటి బంధుప్రీతి, ఎటువంటి కులాన్ని కాసేటటువంటి విధానం, కులాన్ని మోసే విధానం, పార్టీని మోసే విధానం, ధనం మీద ఆధారపడే విధానం, వీటన్నింటినీ కూడా తీసివేసి సత్య సంబంధమైన యథార్థమైన రీతిలో మా ప్రాంతాలలో వార్తలు, విషయాలు చూపించబడినట్లు, అందించబడినట్లు సహాయం చేయమని మీకే మమ్మల్ని అప్పగించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.